Bible Open University India International. నేను విసిరిన సవాళ్ళకి ఏ ఒక్కడైనా బీఓఈ నుంచి బయటికి పోయిన ఏ ఒక్కడైనా సింహగర్జనలో నేను రాసినవి scientific race, scientific race with terms and conditions. మీరు బచ్చాలు, మీరు పిల్లలు కదా, మీరు మీరే మీతో నేనేం పోటీ పడతాను చిన్నపిల్లలు. నా దగ్గర రీసెంట్ చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నోళ్ళు, వాళ్ళ పెడతాను సెమినార్లో పెడదాం. సైంటిఫిక్ రేస్, సైంటిఫిక్ రేస్ అంటే బైబుల్ని తప్పన్నవాడిని నోరు ముయించేవాడే మగాడు, మీసమున్నవాడు, తొడకొట్టేవాడు. అర్థమైందా? బైబుల్ని బైబుల్ని తప్పన్నవాడు ఎవడైనా ఉంటే రండి, శాస్త్రపరంగా సైన్స్ పరంగా రండి మాట్లాడదాం. వద్దు, పోటీలు చేయకండి, అది మంచిది కాదు. నేను మర్యాదగా చెప్తున్నాను. నా పిల్లలు చేసినా నేను సహించుకునేది లేదు. మళ్ళా చెప్తున్నాను, బీఓఈలో ఉన్న నా పిల్లలు కూడా మీరు ఇలా సవాలు చేయడాలు, సవాలు విసరడాలు చేస్తే నాకు ఆ సాక్ష్యంతో ఏవైనా దొరికితే యూట్యూబ్లో మిమ్మల్ని బీఓఏలో నుంచి డిబార్ చేసి పడేస్తాను. మీరెవరు మాకు ఉండనవసరం లేదు. మీలాంటి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉండి చెడిపోతున్నారు బయట, క్రైస్తవ్యానికి అవమానం ఏర్పడుతుంది బయట.